ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీ కర్మఫలాలు తీరే ఈ శుభతరుణంలో నా మాట విను అని బాబావారు అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు బాబావారు అందించే ఈ చక్కటి సందేశాన్ని బాబావారి మాటల్లోనే విందామా అండి. కర్మఫలము అనేది హిందూ మతము మరియు యోగాలో ఒక వ్యక్తి యొక్క చర్యల ఫలితాలను సూచించే పదం. ఈ పదము సంస్కృతం నుండి వచ్చింది. కర్మ అంటే చర్య లేదా పని మరియు ఫల అంటే పరిణామం, ఫలం లేదా ప్రతిఫలం. కర్మఫలం తరచుగా చర్యల ఫలాలు అని అనువదించబడుతుంది. చీకటి కావస్తుండగా ప్రయాణికులతో పూర్తిగా నిండి రద్దీగా ఉన్న ఒక బస్సు తన గమ్యస్థానానికి బయలుదేరింది. ఆ బస్సు ఒక అడవి గుండా ఘాట్ రోడ్డుపై ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా వాతావరణం మారిపోయి భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షము అనేది ప్రారంభమైనది. ప్రయాణికులందరూ చూస్తుండగానే ఒక పిడుగుపాటు వల్ల బస్సుకు యాభై అడుగుల దూరంలో ఒక చెట్టు పడిపోయింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ఆపివేశాడు. ఆ చెట్టు మరో ప్రక్కకు ఉన్న లోయ వైపు విరిగి పడడం వల్ల వీరి మార్గానికి అడ్డు రాలేదు. కొద్దిసేపటి తర్వాత బస్సు మళ్ళీ బయలుదేరింది. ప్రయాణికుల్లో భయం ప్రారంభమైంది. ప్రయాణికులందరూ ఊపిరి బిగపట్టుకుని కూర్చున్నారు. ఆ బస్సు రెండు కిలోమీటర్లు వెళ్ళిందో లేదో మరో పిడుగు బస్సుకు నలభై అడుగుల దూరంలోని చెట్టుకు కొట్టింది. డ్రైవర్ చాకచక్యంతో మళ్ళీ బస్సును ఆపివేశాడు. ఇలా మూడుసార్లు జరిగింది. మూడోసారి పిడుగు ముప్పై అడుగుల దూరంలోనే కొట్టింది. ప్రయాణికుల్లో భయం తారాస్థాయికి చేరుకుంది. అరుపులు ఏడుపులు ప్రారంభమయ్యాయి. అందులోంచి ఒక పెద్ద మనిషి ఇలా అన్నాడు, చూడండి, మనందరిలో ఈరోజు పిడుగు ద్వారా మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఎవరో ఉన్నారు. అతని కర్మ మనకు చుట్టుకొని మనకు చుట్టుకొని మనందరం కూడా అతనితో పాటు చావవలసి వస్తుంది. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ బస్సులో నుంచి ఒక్కొక్క ప్రయాణికుడు కిందకి దిగి అదిగో ఎదురుగా ఉన్న చెట్టును ముట్టుకొని మళ్ళీ బస్సులోకి వచ్చి కూర్చోండి. మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఆ చెట్టును ముట్టుకోగానే పిడుగుపాటు తగిలి మరణిస్తాడు. మిగిలిన వాళ్ళం క్షేమంగా వెళ్ళవచ్చు. ఒకరి కోసం అందరూ చేస్తారో అందరి కోసం ఒకరు చేస్తారో ఆలోచించుకోండి అన్నాడు. చివరి ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని రావడానికి సిద్ధపడ్డారు. మొదట ఆ పెద్ద మనిషి మనసులో చాలా భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అతడు ఊపిరి పీల్చుకొని క్షేమంగా వచ్చి బస్సులో కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని వచ్చి కూర్చోసాగారు. చివరికి ఒకే ఒక ప్రయాణికుడు మిగిలాడు. ఇక మరణించేది అతడే అని అందరికీ పూర్తిగా నిశ్చయమైపోయింది. చాలామంది అతని వైపు అసహ్యంతో కోపంతో చూడసాగారు. కొందరు జాలిపడుతూ చూడసాగారు. అతను కూడా భయపడుతూ బస్సు దిగి చెట్టును ముట్టుకోవడానికి నిరాకరించాడు. కానీ బస్సులోని ప్రయాణికులందరూ నీ వల్లే మేమందరం మరణించాలా, వీల్లేదు అంటూ బస్సు నుంచి బలవంతంగా క్రిందకి నెట్టారు.
చేసేది లేక చివరి వ్యక్తి వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. వెంటనే పెద్ద మెరుపులతో పిడుగు వచ్చి కొట్టింది. తర్వాత భయంకరమైన శబ్దం వచ్చింది. కానీ పిడుగు వచ్చి కొట్టింది ఆ చివరి వ్యక్తిపై కాదు, బస్సుపై. అవును, బస్సుపై పిడుగుపడి అందులోని ప్రయాణికులందరూ మరణించారు. నిజానికి ఈ చివరి వ్యక్తి ఆ బస్సులో ఉండడం వల్లనే ఇంతవరకు ఆ బస్సుకు ప్రమాదము అనేది జరగలేదు. ఇతని పుణ్యఫలము, దీర్ఘాయుష్షు వారందరినీ కూడా కాపాడింది. ఈ కథలో లాగానే మనం జీవితంలో సాధించిన విజయాల్లో కానీ, ఆపదల నుండి రక్షించబడిన సందర్భాల్లో కానీ ఆ క్రెడిట్ అంతా మనదే అనుకుంటాము. కానీ ఆ పుణ్యఫలము మన తల్లిదండ్రులు కావచ్చు, జీవిత భాగస్వామిది కావచ్చు, పిల్లలది కావచ్చు, తోబుట్టువులది కావచ్చు, మన క్రింద పనిచేసే వారిది కావచ్చు, లేదా మన శ్రేయస్సు కోరే స్నేహితులది, బంధువులది కూడా కావచ్చు. మనం ఈరోజు ఉన్నాము అంటే అది మన ఒక్కరి కృషి ఫలితమే కాదు, ఎంతోమంది పుణ్య ఫలితము, ఆశీర్వాద బలము, వారు వారి అదృష్టాన్ని పంచడం కూడా కారణమై ఉంటాయి. కర్మఫల భావనను సమాన ప్రతిచర్య సృష్టించే చర్యగా కూడా వివరించవచ్చు. కర్మఫలం ఒకరి జీవితకాలంలో మరియు గత జీవితకాలంలో కూడా పేరుకుపోతుంది మరియు ఒకరి ప్రస్తుత లేదా భవిష్యత్తు జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు, ఎవరైనా దొంగలించవచ్చు మరియు పట్టబ పట్టుబడకపోవచ్చు, కానీ ఆ చెడు చర్య వ్యక్తి ఎదుర్కోవలసిన ప్రతికూల కర్మఫలాన్ని సృష్టిస్తుంది. కర్మ మరియు కర్మఫల భావనలు పునర్జన్మకు దగ్గర సంబంధం కలిగి ఉంటాయి. అంటే ఒక వ్యక్తి యొక్క ఆత్మ లేదా స్వీయ జీవితం మరణం మరియు పూర్ణ పునర్జన్మ చక్రంలో చిక్కుకుందని నమ్మకం. మీరు మంచి జీవితాన్ని గడుపుతూ ఉంటే మీరు కర్మఫలాన్ని సృష్టిస్తారు. అది తదుపరి జీవితము బాగుంటుంది అని నిర్ధారిస్తుంది. ఈ కథ ద్వారా బాబావారు మనకి ఈ అందించిన చక్కటి సందేశము ప్రతి ఒక్కరి జీవితంలో కూడా గొప్ప మార్పును తీసుకురాబోతుందండి. ఇది విన్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి ఫలాలు అనేవి మీకు దక్కబోతున్నాయి. అంటే మీ యొక్క కర్మఫలాలు తీరబోతున్నాయి. మీ యొక్క కర్మఫలాలు అనేవి కేవలం మీరు చేసుకున్న దానికి వల్లే కాకుండా మీ పిల్లల వల్ల, లేదా మీ భార్య అదృష్టం వల్ల, లేదా మీ అమ్మ నాన్నల అదృష్టం వల్ల అయినా సరే మనకి మంచి అనేది జరగబోతుంది. ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి మంచి ఫలితాలు, అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయి అని బాబావారు మనకి ఈ చక్కటి కథ రూపంలో ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్.